10ంటికల్లా మంగళహారతి తెచ్చుకుందామండి. ఆది ఆదర్శ సర్వలోక దంపతులైనటువంటి లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తికి, శివపార్వతులకు సాష్టాంగ దండ ప్రణామాలు, నమస్సులు. మా సద్గురుదేవులు వెంకటకోటి యోగేంద్రుల వారికి, సద్గురు బ్రహ్మం గారికి, సిద్ధయ్య గారికి, ఈశ్వరమ్మ తల్లికి, వారందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే అమ్మ, మరి మా రామకృష్ణ ప్రభు భక్తులు వీళ్ళందరికీ కూడా మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు దాకా నేను మీకు రెండు రకాలుగా, ఒకటి మన చేతుల్లో ఏమీ లేనిది, మనకు సంబంధం లేనిది ఏమిటి, మనకు సంబంధం ఉండి మనం చేయగలిగినది ఏమిటి అనే విషయాల్ని రెండింటిని వేరువేరుగా మనం చెప్పుకుందాం. మొదటగా ఇప్పుడు దాకా మన రామకృష్ణ ప్రభు చెప్పింది ఏమిటంటే, హరే కృష్ణ అనే మంత్రం, హరి కృష్ణ అనేది హరి అయినా కృష్ణ అయినా ఒకటే కాబట్టి హరి అనే మంత్రం చాలా గొప్పదయ్యా అని చెప్పడం జరిగింది. ఆ మంత్రాన్ని జపించడం వల్ల చాలా ఉపయోగం అని. పైగా ఇవాళ తొలి ఏకాదశి, ఇందాక చెప్పారు ఏకాదశులు ఒక 4-5 పేర్లతో ఏకాదశి వచ్చింది. మరి స్వామివారు శ్రీమన్నారాయణమూర్తి ఆయన ఈరోజు పవలింపు సేవలోకి వెళ్తాడంట, నిద్రలోకి. ఆయన నిద్రలోకి వెళ్ళటం ఏందా అని మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ ఆయన నిద్రలోకి వెళ్తే మరి ఈ భక్తికి అనువైనటువంటి మన భారతీయులందరూ ఏమిటంటే మన ఆరాధనలన్నీ ఎలా ఉంటాయి అంటే ప్రకృతి పరంగా ఉంటాయి. మన పండుగలన్నీ అంతే ఉంటాయి, ఎట్లా ఎక్కడైతే ఇప్పుడు చేయాలో అలానే ప్రకృతి పరంగా ఉంటాయి. అట్లాంటి ఆరాధన ఇప్పుడు ఈ రోజు మొదలుకొని మళ్ళీ కార్తీక పౌర్ణమి దాకా ఈ 4 నెలలు మంచి వాతావరణం అనుకూలంగా ఉండేది. వెనకటి కాలంలో ఋషులకి కావాల్సిన చోట నీరు దొరికేది, పచ్చటి గడ్డి ఉండేది, ప్రకృతి అంత అందంగా ఉండేది, సర్వజీవులని సుఖంగా ఉంటాయి. అప్పుడు మనసు ధ్యానానికి, జపానికి, తపస్సుకి, వాళ్ళకి భక్తికి చాలా అనువుగా ఉండేది. అట్లాంటి మనకి ఎప్పుడు సృష్టి ఆది నుంచి ఈ పరంపర కొనసాగుతూ ఉంది. సరే, మరి శ్రీమన్నారాయణమూర్తి నిద్రపోవటం ఏమిటి అనేది మనం ఆలోచిస్తే, ఆయన శ్రీమన్నారాయణమూర్తికి ముఖ్యంగా 4 అవతారాలు ఉంటాయి, 4 రకాల భంగిమలు ఉంటాయి, అవతారాలు కాదు. ఒకటి ఏమిటి, సాష్టాంగంగా పండుకొని హాయిగా నిద్రపోతున్నట్టుగా ఉంటాడు. మనకు అనంతపురం, శ్రీరంగం అక్కడక్కడ కనపడుతుంటాడు స్వామి. అలాంటి నిద్రలో ఉన్నాడు. ఒకటి హాయిగా నిలబడి శంకు చక్రాలు గదా పద్మం పట్టుకొని చక్కగా నిలబడి ఉంటాడు. రెండోది అమ్మవారితో కూర్చొని అమ్మవారితో ఉంటాడు. మూడోది ఏమిటంటే ఏ దేవతలకి లేనటువంటిది విరాట్ స్వరూపం. అంటే ఆయన చక్కగా మన దేవాలయాలన్నింటి మీద వేస్తుంటాడు స్వామి. ఒక చెయ్యి తలాపిన దిండులాగా పెట్టుకొని మరి హాయిగా ఉంటాడు. అంటే కాళ్ళు వైపు చూస్తే పడుకున్నట్టు ఉంటుంది, నడుము వైపు చూస్తే కూర్చున్నట్టు ఉంటుంది, తలకాయ వైపు చూస్తే నిలబడ్డట్టు ఉంటుంది. మూడు ఆధారాలు అందులోనే ఉంటాయి స్వామిలో. అది విరాట్ స్వరూపం. అది ఆయనకు మాత్రం ప్రత్యేకించినటువంటి స్వరూపం. ఆ విరాట్ స్వరూపం అనేది అంత పెద్దది. సృష్టి మొత్తానికి ఆ విరాట్ స్వరూపంలోంచి సృష్టి అంతా ఉద్భవించినదని చెప్పి మన పురాణాలని మనకు తెలియజేస్తా ఉన్నాం. సరే, ఆయన నిద్ర ఏమిటి అనే విషయాన్ని మనకు చేస్తే మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే, ఆ నిద్ర అనేది యోగ నిద్ర. యోగ నిద్ర అంటే నిద్రలాగే ఉంటుంది కానీ నిద్ర కాదు. ఆ నిద్రని మనం ఇప్పుడు ఆయన నిద్ర కానీ నిద్ర ఏమి నిద్ర, యోగ నిద్ర, నిన్నిద్ర అనేటువంటి నిద్ర అనేది ఎలా ఉంటుంది మరి అంత మనకు ఎట్లా అర్థం అవుద్ది అంటే, అవస్థాత్రయము అని మనకు మూడు ఉంటాయి. అంటే జాగృతి, స్వప్నం, సుషుప్తి. అంటే ఇప్పుడు మనం మెలకువలు అందరం చూడండి చక్కగా ఎంతో ఏకాగ్రతగా వింటా ఉన్నాం. ఇదంతా ఒకరికొకరు మనుషులు కనపడుతున్నాం, శబ్దం వినపడుతుంది, అంతా జరుగుతున్న క్రియ కనపడుతుంది. ఇప్పుడు ఉన్నదంతా నిజమే కదా, అబద్ధమేం కాదుగా. కానీ ఇది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి పడుకుంటాం. మంచం మీద 5-6 అడుగులు మనిషిని బ్రహ్మాండంగా బెడ్ వేసుకొని పడుకుంటాం. పడుకున్న తర్వాత నిద్రపోతాం. నిద్రపోయిన తర్వాత దేహం ఆడే ఉంది కానీ మనం ఉండం. కానీ స్వప్న వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఏదో ఇక్కడ ప్రవచనం చెబుతున్నట్టు, ఏదో దారిని పోతున్నట్టు, పక్కోడి చేను ఏదో మనం కలుపుకుంటున్నట్టు, కలిసి వస్తున్నట్టు, ఏదో అత్తగోడలు తిట్టుకుంటున్నట్టు, ఏదో పక్కనోడితో ఏదో గొడవలు వచ్చినట్టు, పోలీస్ స్టేషన్లకు పోయినట్టు, ఏదో సర్పాలు కాటేస్తున్నట్టు, నిద్రలో రకరకాల బాధలు అన్నీ జీవుడు పడతా ఉంటాడు. అవునా? మీరందరికీ అవి ఉంటాయి, ఉండవా? స్వప్నావస్థ అంటే కలలు కంటాం, కలలు కంటాం కదా, మనం భయపడతా ఉంటాం. ఒకరోజు మా మాతాజీ గారు నైట్ లేపి, వామ్మో నాకేదో ఏదో వచ్చి పాము ఏదో కాటేస్తున్నట్టున్నదని లేపింది. ఏడుంది చేస్తే పాము లేదు ఏం లేదు, భ్రమ. సరే, అట్లా కలలు కన్నాం. కలల్లో ఏమిటి? ఈ జాగృతి లేదు, కానీ కళ ఉంది, మనిషి దేహం ఆడే ఉంది. మరి అదంతా కనపడుతూనే ఉంది. అది అబద్ధం అన్నామంటే మరి ఒళ్ళంతా చెమటలు పెట్టినాయి, లేకపోతే ఒళ్ళంతా సంతోషంగా ఉంది. బాహ్యంలో ఏం జరుగుతుందో కలలో కూడా ఇదంతా నువ్వు అనుభవించు. సరే, మూడోది ఏమిటి? సుషుప్తి. సుషుప్తి అంటే ఏమిటి? గాఢ నిద్ర. అసలు కల లేదు, జాగృతి లేదు, ఇక ఏమీ లేవు. అసలు ఏమీ లేని స్థాయిని నువ్వు ఆ నిద్రలో పోయావు. దాని సుషుప్తి అంటే అసలు నువ్వు లేవు, శూన్యంలో మారిపోయావు. కానీ ఆ శూన్యంలో అప్పుడు నీకు దేహం లేదు అసలు. కానీ మరి నువ్వు బాగా మనం ఏమంటాం, లేచిన తర్వాత బాగా నిద్రపోయామా, భలే అలిసిపోయి బాగుందంట. అంటే నిన్ను నువ్వు గుర్తెరగకుండా పోయినది నీకు బాగున్నట్టుగా ఉంది. అలా ఆ సుషుప్తిలో ఉన్నటువంటి ఏదైతే బాగా నిద్రపోయినా అన్నటువంటి సాక్షి ఉన్నదో ఆ సాక్షే ఆత్మ. ఆ ఆత్మే శ్రీమన్నారాయణమూర్తి. ఇలా నువ్వు ఎలాగైతే స్వప్నంలో చక్కగా బెడ్ మీద పడుకొని కలలు కంటూ కలల్లో రకరకాల అనుభూతులు పొందుతా ఉన్నావో, అలాగే శ్రీమన్నారాయణమూర్తి 14 లోకాల పైన పాలసముద్రంలో ఉండి చక్కగా విరాట్ స్వరూపంగా ఉండి ఆయన చక్కగా యోగ నిద్రలో ఉండి ఆయన స్వప్నం కంటా ఉన్నాడు. ఆ స్వప్నం ఈ భూమి, జనము, ఇవన్నీ ఆయన కళ, ఇదంతా ఆయన కళ అన్నమాట అంతే. ఆ కళ ఈ మన ఈ జన్మ జీవులు ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. మీరు ఆలోచించండి, ఆయన కళ కాదంటానికి మీరు ఒక్కదాన్ని నిరూపించండి. నీ జన్మకి నీకేమైనా సంబంధం ఉందా? నేను ఇట్లాంటి వ్యక్తిగా పుట్టాలా, మగవాడిగా పుట్టాలా, అందంగా పుట్టాలా, లేకపోతే తెలికల్లవాడిగా పుట్టాలా, ఉన్నింట్లో పుట్టాలా, లేకపోతే నా దేహం బాగా ఇలా ఉండాలి అలా ఉండాలి, ఇవన్నీ నువ్వేమన్నా అనుకుంటే జరిగిద్దా? ఈ దేహం ఎలా వచ్చిందో అసలు నీకు సంబంధం ఉందా? లేదు. ఈ దేహాన్ని ఏమైనా ఎదగకుండా, పెరగకుండా, ముసలితనం రాకుండా, ముడతలు రాకుండా, కుసించకుండా, నశించకుండా నువ్వేమైనా ఆపగలవా? నీ చేతుల్లో ఉందా? నీకు సంబంధం లేదు. అంటే జననం నీకు సంబంధం లేదు, పెంపు నీకు సంబంధం లేదు, మరణం నీకు సంబంధం లేదు, అసలు నీకు ఏ సంబంధం లేదు. ఇది అనేది ఆయన అంత స్వప్నం. ఇది ఒక సినిమా లాగా ఆయన ఒక సినిమా వేసుకున్నాడు. ఆ సినిమాలో ఈ బొమ్మలన్నీ రిలీజ్ అయినాయి, అన్నీ ఆడుతున్నాయి. అది అంతకంటే అంటే ఇలా చూస్తే అసలు మనకేం సంబంధం ఉంటుంది చెప్పండి? ఈ శ్రీమన్నారాయణమూర్తిని అనేది ఏమిటి? మన వెంకటేశ్వర స్వామిని ఏమంటాం? అనంత కోటి బ్రహ్మాండ నాయకుడు. బ్రహ్మాండం అంటే ఏమిటి? ఈ భూమి అనేది ఒక చిన్న కణం లాంటిది. ఏది? ఈ బ్రహ్మాండాలతో పోల్చుకుంటే అలాంటి ఒక చిన్న కణం బ్రహ్మాండాలు అంటే అనేక భూములు కలిపితే, ఇలాంటి గ్రహాలు ఎన్నో కలిపితే ఒక విశ్వం, ఎన్నో విశ్వాలు కలిపితే ఒక బ్రహ్మాండం. అట్లాంటి బ్రహ్మాండాలు కోటాను కోట్లు ఉన్నాయి ఈ యొక్క సృష్టిలో. కానీ అట్లాంటి సృష్టితో పోలిస్తే ఈ భూమి అంతా ఒక చిన్న, మనకి విష్ణు సహస్రనామాలు ఇవన్నీ చదువుతా ఉంటే ఈ భూమి అనేది ఒక చిన్న కణం. ఆయనకి స్వామివారికి ఒక చిన్న ఏదో కంట్లో నలుసు లాంటిదంట ఈ భూమి. దాని మీద నీ మనుషులు ఎంత, ఈ మనుషులు అసలు మీరు మనకేం సంబంధం ఉందా? పేదవాడిగా కానీ, ఉన్నవాడికి కానీ, ఇంకొకరు కానీ, ఇంకోటి కానీ మనకు సంబంధం అసలు ఒక యాత్రికుడు లాగా వచ్చేసినాం అంతే. మనం ఇప్పుడు మేము వచ్చాం ఈ ఊరికి, ఒక టూరిజం లాగా వచ్చినాం. చూడగానే ఒక భక్తుడుగా ఆనందపడ్డాం, బ్రహ్మాండంగా ఉందనుకున్నాం, మన దేశము, మన భక్తి, మన వ్యవహారం ఏముందనుకున్నాం, ఇవన్నీ అయిపోయి కాసేపు అనుకున్నాం, బ్రహ్మాండం ప్రవచనం చదువుతాం, హాయిగా పోతాం, మట్టయ్య గారి ఇంటి కాస్త భోజనం చేస్తాం, వాళ్ళకి నమస్కారం పెట్టుకుంటాం, ఆ టైంకి ఇంటికి పోతాం. మాకు ఈ ఊరికి ఇంకేం సంబంధం లేదు. ఏమంటారు చెప్పండి? అంటే ఒక యాత్రికులాగా వచ్చాం. మనందరం ఎండాకాలం చక్కగా టూరిజం వెళ్తూ ఉంటాం, అన్ని దేవాలయాలు చూస్తాం, ప్రకృతి సంపదనంతా చూస్తూ ఉంటాం. ఏమి చూసినా ఏమి లేదు, ఒక చూసుకుంటూ పోవటమే, నువ్వు చేసేది ఏమి లేదు, ఏముంది అక్కడ? అట్లాగే మానవుడు అనేవాడు ఊరకు ఒక యాత్రికుడిలాగా వచ్చిండు, నీకు అసలు ఏమి సంబంధం లేదు. ఇవి నీకేమి సంబంధం లేని దాన్ని అన్ని సంబంధాలు ఉన్నట్టు, అన్ని బంధాలకు నువ్వే బాధ్యుడు అయినట్టు ఇవన్నీ నువ్వు పెట్టుకొని నీకు నువ్వు దుఃఖపడతా ఉన్నావు, నీకు నువ్వు సంతోషపడతా ఉన్నావు. ఇలా చూస్తే, ఇలాంటి జ్ఞానంతో చూస్తే ఆయన తప్ప మరొకటి కనపడదు. ఇదంతా కూడా ఆయన యొక్క సిద్ధి విలాసం అంతే, మరో మాటే లేదు.
ఇలా చూసినప్పుడు మనకేం సంబంధం లేనప్పుడు, అంత ఆయన అయినప్పుడు ఆయన ఎవరో తెలుసుకోవాలని నీకు అనిపించింది అనుకో, ఇది ఇప్పుడు దాకా చెప్పుకున్న సాధనలన్నీ చేయాలి. ఆ సాధనలన్నీ భక్తి మార్గం అనుసరించాలి, సత్కర్మలు చేయాలి, సత్పురుషులతో సాంగత్యం ఉండాలి. ఇవన్నీ చేసుకుంటే నీకెవరో నువ్వు తెలుస్తూ, ఆయన నీకు తెలుస్తుడు, ఆయన తెలిస్తే నీకు నువ్వు తెలిసేది, నీకు తెలిస్తేనే ఆయనకు ఆయన తెలిసేది. ఇట్లా మరి అవన్నీ తెలియాలంటే ఆ విధంగా మనం చేసుకోవాలయ్యా. ఇవాళ తొలి ఏకాదశి కాబట్టి విష్ణుమూర్తి గురించి మనం ఇది చెప్పుకోగలిగాం. విష్ణుమూర్తి ఎంత గొప్పవాడో అనేది చూస్తే గరుత్మంతుడు ఒక సందర్భంలో, ఎందుకంటే గరుత్మంతుడు అంత బలవంతుడు దేవతల్లో కూడా లేరు. ఆయన ఏదన్నా ఆయన ఎవరన్నా ఆపాలంటే ఎవరు ఆపలేరు. విష్ణుమూర్తి అయితేనే మందలించగలడు. ఏందా దేవా దేవా కాదు అంటాడు. ఎందుకంటే ఇంద్రుడు కూడా ఏం చేయలేడు. ఇంద్రుడు కూడా 3 తిప్పులు 33 చెరువులు నీళ్లు దాపిండు, అంత బలవంతుడు అనమాట. అట్లాంటి ఆయన ఒకసారి ఊరకు తన గురించి తను పొగుడుకుంటా ఉన్నాడు గరుడుమంతుడు. పొగుడుకుంటా ఉంటే మరి అందరికీ అనిపిస్తుంది, ఏంది పొద్దుగులు ఇట్లా పొగుడుకుంటాడు అని ఎవరు చెప్పాలి కాదు, ఎవరు అనలేదు. అందుకని విష్ణుమూర్తి ఒకసారి పిలిచి అన్నాడు, ఆపు నీ ఆత్మస్థుతులు ఊరకు ఒకటే మేము పొగుడుకుంటా ఉన్నావు, ఏ నువ్వు చేసేది అంత ఘనకార్యం అన్నాడు. అదేంది స్వామి అట్ట అంటూ, 3 లోకాలలో నిన్ను అంటే ఆయన చెప్పే బలం ఏమిటంటే, ఈ భూమండలాన్ని ఎత్తి నా ఈపుని పెడితే ఈ మొత్తాన్ని ఎత్తుకుని బ్రహ్మాండాలు ఎక్కడికైనా చేసుకోగలను నేను, అంత బలం నాదని గర్వపడుతుండ ఆయన. అప్పుడు విష్ణుమూర్తి అన్నమాట ఏంటంటే, 3 లోకాలు నేను భూమిని మోస్తున్నా, రెండవది రోజు నిన్ను ఎత్తుకొని మోసేవాడిని నేనే కదా, ఇవన్నీ మోసేవాడి నువ్వు, కానీ నిన్నెత్తుకొని మోసేవాడిని నేనే కదా, నాకంటే గొప్పవాడు ఎవరున్నారు స్వామి అన్నాడు. అవునా ఇట్రా అన్నాడు. ఒకసారి ఎడం చెయ్యి పైన వేసిండు. పైన వేయగానే 2 కాళ్ళు శతకలు పడ్డి, రెక్కలు ఏలబడ్డి, ముక్కుల్లోంచి బుడబుడిన ఎదురుగారి. ఇక మాట లేదు, నోట అమ్మటి స్పృహ కోల్పోయింది. ఎమ్మటే చేయి బయటికి తీసిండు. అప్పుడు అన్నాడు, అందరి ముందు సిగ్గుపోయింది. సిగ్గుపోయిన తర్వాత అప్పుడు అన్నాడు, ఇదేంది స్వామి రోజు నిన్ను ఎత్తుకొని నేను మోస్తున్నా కదా, నాకేం బరువు అనిపించలేదు, ఇవాళ ఏంది నీకు ఇంత బరువుగా ఇట్లా ఉన్నది, ఎడం చెయ్యి మళ్ళీ ఊరిక టానిచ్చిండు ఆయన ఇలా అంటే. అప్పుడు చెప్పిండు ఆయన, నాయనా నువ్వు నన్ను మోయటం కాదు, నిన్ను నేను మోస్తూ నన్ను నేను కూడా మోసుకుంటూ నేనే తిరుగుతున్నాను అని చెప్పడం జరిగింది. అట్లాగే మనం ఏమనుకుంటాం అంటే, నేను చేస్తున్నా నువ్వు చేయట్లా, ఆయనే నీలో ఉండి ఆనందపడుతున్నాడు, నీలో ఉండి అంత మంచి పనులు చేసేది చెడ్డ పనులు చేసేది సర్వం. ఎందుకంటే విశ్వరూపం చూస్తే భగవద్గీత మనందరికీ తెలిసింది. ఎందుకంటే ఫస్ట్ ఏమో ముఖ్యమైనటువంటి అవతారాలన్నీ నేనే అంటాడు, తర్వాత ముఖ్యమైనవి కాదయ్యా అన్నీ నేనే అని చెప్పి విశ్వరూపం చూపించాడు. విశ్వరూపం అంటే ఏమిటి? ఆ ఇప్పుడు దాకా మన రామకృష్ణ బాధపడి చెప్పినటువంటి ఆ క్రైస్తవులైనా, ఈ మహమ్మదీయులైనా, హిందువులైనా, భారతీయులైనా, ప్రాశస్తులైనా, ఈ భూమండలం మీద 84 జీవరాశులైనా, చరాచర చెట్లు పుట్టలు గుట్టలైనా, ఈ మొత్తం కూడా ఆయన యొక్క స్వప్నంలో నుంచి వచ్చింది. ఆయన ఆనందపడేటువంటి ఒక క్రీడ తప్ప మరొకటి కాదు. ఈ దర్శనం మీరు పొందగలిగితే ఎవరిని ఎవరిని ద్వేషించాల్సిన పని లేదు, గర్వించాల్సిన పని లేదు, అసలు మీకు సంబంధమే లేదు. ఏదో ఒక ఆటలాగా. ఈ రహస్యం తెలిసిన వాడు కృష్ణుడు.
అందుకే ఆయన జీవితం ఒక ఆటలాగా ఆడాడు. ఆయన చేసినటువంటి పనులు అసలు ఎవరు చేయలే భూమి మీద. ఆయన పొందిన జ్ఞానం ఎవరు పొందల, ఆయన బోధించిన బోధ ఎవరు చేయలే సృష్టిలో. అంత అద్భుతంగా కష్టాల కడలిలో పుట్టిండు. ఆయన కంటే కష్టాల కడలిలో పుట్టినవాడు కానీ, ఆయన కంటే ఆనందంగా జీవించిన వాడు కానీ భూమండలం మీద ఎవరు లేరు. అలా జీవించినటువంటి మరి శ్రీకృష్ణ భగవానుడు అట్లా ఆటలాగా ఆడిండు. ఎవరికైతే ఈ రహస్యాలు తెలుస్తాయో, అందుకనే మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే, మీ అందరికీ భగవద్గీత అంటే మన మత గ్రంథం, మతం అని మనం వాడకూడదు, కానీ మీ అందరికీ అర్థం కావడం కోసం చెబుతాం. హిందువుల మత గ్రంథం ఏమిటి? మనకు 4 వేదాలు ఉన్నాయి, మరి 108 ఉపనిషత్తులు ఉన్నాయి, 18 పురాణాలు ఉన్నాయి, 18 ఉప పురాణాలు ఉన్నాయి, మనకి భారతం రామాయణం ఇతిహాసాలు ఉన్నాయి, అనేక లక్షల్లో శ్లోకాలు, వేలల్లో గ్రంథాలు, బోలెడు మన సంపద అంతింత కాదు. వాళ్ళకున్నది ఒక బైబిల్ ఒక చిన్న గ్రంథం, వాళ్ళకు ఉండేది ఒక పురాణం చిన్న గ్రంథం. అందులో ఏమే అడేమి ఉండదు. కాస్త భక్తికి జోడు పెట్టుకొని కాస్త మంచి చెడులు విచక్షణ విడదీసి ఉంటాయి, అంతకంటే అందులో ఏముండదు. మన దాంట్లో నువ్వు 100 మందిని చంపు నీకు అంటదని చెప్పిండు కృష్ణుడు. ఎందుకంటే కర్మ ఫలాపేక్ష లేని కర్మ చెయ్యి, నీకెందుకంటే ఇది కృష్ణుడు అన్నాడు అర్జునుడితో, నేనయ్యా నాకు ఏ పని మీద ఆసక్తి లేదు, నిరాసక్తున్నై ఉన్నా, చెయ్యాలి కాబట్టి చేస్తున్నా అనుకున్నప్పుడు అది అతనికి అంటట్లా. అందుకు కాబట్టి ఇలా మనకి 100 మందిని నువ్వు చంపినా నీకు పాపం లేదని చెప్పడం జరిగింది. అందుకని భగవద్గీతను మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే, మన జీవితాల్లో భగవద్గీత అనేది తెలియక ముందు, చదవక ముందు మీరు జీవించే ఉన్నారు. ఇప్పుడు మీరు భగవద్గీతను ఒక సంవత్సరం పాటు రోజు చదవండి, మీరు ఏమి ఆచరించవద్దు, చదువుతూ ఉండండి. తర్వాత సంవత్సరం తర్వాత మీ జీవితం చూసుకోండి, మారిపోద్ది. మీరు ఆచరించాలనుకోవాల్సిన పని లేదు, మీకు తెలియకుండానే మీరు మారిపోతూ ఉంటారు. అట్లా మార్చే శక్తి ఆ గ్రంథానికి, అందులో ఉన్నటువంటి భాషకి, జ్ఞానానికి అవన్నీ దానికి ఉన్నాయి. ఆ జీవితం అద్భుతంగా ఉంటుంది. కానీ ఇదంతా మనకేదో భక్తి అంటే సహజంగా ఏమిటంటే, ఏదో పెద్ద వయసు వచ్చిన తర్వాత ఏదో దేనికి పనికి రాకుండా ముసలోళ్ళు పోయి ఏదో గుళ్ళల్లో కూర్చొని చేసుకునేది అనుకుంటారు. అది మనకు ఫస్ట్ నుంచి ఆ అలవాటు కొద్దిగా అట్లా ఉన్నది. ఏదో ఈ వయసులో చేసేది ఏంది భక్తి, అసలు నువ్వు చేస్తే మగాడు అయినా మన 25 ఏళ్ల వయసులో చేస్తే ఎగతాళి చేస్తారు పిల్లల్ని, సిగ్గుపడుతుంటాం. కానీ నువ్వు భక్తి చేసి జీవితం గడుపు, పూర్ణమైన జీవితాన్ని గడపగలవు. ప్రతి భావాన్ని నీవు అనిపించినంతగా నిండుదనంగా ఎవడు అనిపించలేడు, అట్లా ఉంటుంది. అట్లాంటి మహాత్ములు అందరూ ఇవాళ వీళ్ళందరూ మనం ఎందుకు ఆరాధిస్తున్నాం చెప్పండి? కృష్ణుడు తర్వాత బ్రహ్మంగారు. ఇప్పుడు దాకా మనం విష్ణుతత్వంలో పోయినాం, ఇవాళ బ్రహ్మంగారి దేవాలయం కాబట్టి ఆయన జీవిత చరిత్రని మనం కొంత సంక్షిప్తంగా వీలున్నంత వరకు మనం చెప్పుకుందాం.